శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అనే నేను అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజేత చూపుతానని భారతదేశ సార్వభౌమాత్వకార్యాన్ని సమగ్రతను కాపాడతానని తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంత శుద్ధితో నిరసిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగ దేశాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అనే నేను అనే నేను అడ్డులు లక్ష్మణ్ కుమార్ అనే నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చినా లేదా నాకు తెలియవచ్చినా ఏ విషయానని కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తానని అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగాని పరీక్ష కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను Thank you. Thank you. Congratulations. Thank you very much, sir. Thank you very much. All the best. Thank you very much, sir. Thank you very much.